నమస్తే అండి. నేను సూర్య గ్రీన్స్ తరపు నుంచి మాట్లాడుతున్నా. నా పేరు అనంత. మేము దేశీయ ఆవుల పోషణ చేస్తున్నాం అనమాట. గత 3 సంవత్సరాలుగా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాము. కూరగాయలు, ఆకుకూరలు, ఇంకా ఆవు పాలు, వాటి యొక్క ఉత్పత్తులు. అంటే రైతులకి ఆవు పాలు తక్కువ రేట్ అని చెప్పేసి ఆవులందరినీ సాకడం మర్చిపోయారనమాట. సో మేము ఏం ప్రయత్నం చేస్తున్నామంటే దానికి వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్, అంటే ఆవు పాల నుంచి వాల్యూ అడిషన్ ఎలా చేయొచ్చు అంటే ఒక మజ్జిగలా కానీ, లేదంటే బాదం పాలు కానీ, రోజు పాలు కానీ, రోజ్ milk కానీ, ఇట్లా వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్ చేసి మనం అమ్ముకోగలిగితే రైతులు కొంచెం స్థిరపడడానికి కానీ నిలదొక్కుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది అనమాట. సో దాని ప్రయత్నమే మేము ఈ బాదం పాలు, ఆవు పాలతో, స్వచ్ఛమైన దేశీ ఆవు పాలతో తయారు చేసిన బాదం పాలు, మజ్జిగ, రోజ్ milk, ఇంకా నెయ్యి, ఇట్లా బై ప్రొడక్ట్స్ వివిధ వివిధ రకాలుగా బై ప్రొడక్ట్స్ చేసి మేము కస్టమర్స్కి అందించడం జరుగుతుందన్నమాట. దీంతో పాటే మేము భానూర్లో మేము లీజ్ ఫామ్ తీసుకుని అక్కడ ఆకుకూరలు, కూరగాయలు, అంటే దేశీ విత్తనాలతో న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్లో వ్యవసాయం చేస్తూ అవి కూడా కస్టమర్స్కి అందిస్తున్నాము. ఇది ఆవు పాల మజ్జిగ అండి. అందరూ ఎంతసేపు పాలు పాలు అని మాట్లాడతారు. మనం మాట్లాడాల్సింది మజ్జిగ, అది కూడా ఆవు పాల మజ్జిగ. పూర్వం అంతా ఎవరింటికి వచ్చినా, మనం ఎవరింటికన్నా వెళ్ళినా ముందు చల్ల తాగుతారా, మజ్జిగ తాగుతారా అనేవారు. ఆ సాంప్రదాయమే ఇప్పుడు పోయిందనమాట. టీ కాఫీలు అలవాటు పడి ఈ మజ్జిగ అనేది మర్చిపోయాము. ఇది మన అమృతం, దేవతలకి అమృతం ఎలాగో మన మానవులందరికీ, అంటే ఇందులో ప్రోబాక్టీరియా ఉంటుందన్నమాట. మన గట్ బ్యాక్టీరియా తిన్నది పచనం అవడానికి, అంటే ఆహారం డైజెస్ట్ అవి మన న్యూట్రియంట్స్ అబ్జార్బ్ చేసుకోవడానికి ఇందులో ఉన్న ప్రోబాక్టీరియా మనకు కావాలి. అందుకని ఆవు పాల మజ్జిగ మనం ప్రతిదినం సేవిస్తే, అంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్యలో కనుక మనం సేవిస్తే కనుక ఈ గట్ బ్యాక్టీరియా అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది, ప్రోబాక్టీరియా రిచ్ అవుతుంది. అందుకనే పాలు తాగకపోయినా పర్లేదు కానీ ఆవు పాల మజ్జిగ అనేది మాత్రం మనం కంపల్సరీగా తీసుకోవాలి. అండ్ ఈ అన్ని ప్రొడక్ట్స్ కూడా మేము మా ఆవుల ద్వారా వచ్చిన దాని ద్వారానే చేస్తున్నాము. అంటే ఇంటర్న్ ఇప్పుడు ఆవుల పోషణ అనేది జరిగితేనే సేంద్రీయ వ్యవసాయం అనేది జరుగుతుంది. సో ఈ రెండు ఇంటర్ రిలేటెడ్. సో ఎప్పుడైతే ఆవుల్ని మనం పెంచడం జరుగుతుందో వాటి వ్యర్థాలు, వ్యర్థాలు అంటే నథింగ్ బట్ ఆవు పేడ, ఆవు మూత్రము, వీటితో పంచగవ్య కానీ లేదంటే జీవామృతము, సుభాష్ పాలేకర్ మెథడ్లో మనం దేశీ ఆవు యొక్క ఉత్పత్తులను ఎలా వాడతామో ఇవి ఇంటర్న్గా ఫార్మింగ్కి యూజ్ చేస్తాం. మళ్ళీ ఫామ్ ప్రొడ్యూస్ వచ్చి కస్టమర్కి వెళ్తుంది. అట్లాగే ఆవుల నుంచి వచ్చిన ప్రొడ్యూస్తో వచ్చిన ధనంతో మళ్ళీ ఆవుల్ని పోషించి ఆవుల యొక్క వ్యర్థాలతో మనం వ్యవసాయం చేయొచ్చు. సో ఈ విధంగా మనము రైతులు నష్టపోకుండా, అంటే ఇనీషియల్గానే మనం సంపాదించలేకపోవచ్చు, కానీ ఆవుని పోషించుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ నలుగురికి స్వచ్ఛమైన న్యాచురల్ ప్రోడక్ట్ని మనం అందివ్వడం. సో ఇవి సూర్య గ్రీన్స్ ద్వారా మీరు ఆర్డర్ చేయాలనుకుంటే కనుక మాకు నెంబర్కి వాట్సాప్ చేస్తే 8886121515. సో ఈ నెంబర్ పైన మీరు వాట్సాప్ చేస్తే మా దగ్గర ఉన్న అవైలబుల్ న్యాచురల్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో రావడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే భానూర్లో మా స్టోర్ ఉందండి, సూర్య గ్రీన్స్ స్టోర్ అని కొడితే మీకు గూగుల్లో భానూర్లో స్టోర్ ఉంది. అక్కడికి వచ్చి కూడా మీరు అన్నీ తీసుకోవచ్చు. వివిధ రకాల రైతుల దగ్గర మేము సేకరించిన న్యాచురల్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. మా ఫామ్లో పెంచిన వాటితో పాటు అవి కూడా మీరు తీసుకోవచ్చు.